రాజ్యాంగ పదవుల మధ్య ఎవరు గొప్ప అనే వాదన ఎప్పటినుంచో జరుగుతోంది. ఈ నేపథ్యంలో తాజాగా సుప్రీంకోర్టు కీలక తీర్పు ఇచ్చింది. ఎవరి పరిమితులు ఎంత అన్న విషయంపై సర్వోన్నత న్యాయస్థానం ఏం చెప్పిందో ఓసారి పరిశీలిద్దాం. రాష్ట్రపతి, గవర్నర్లకు గడువు విధించలేమని నవంబర్ 20న సుప్రీంకోర్టు కీలక తీర్పు ఇచ్చింది. అలాగే బిల్లులను నిరవధికంగా నిలిపివేయలేరని గవర్నర్లకు సుప్రీంకోర్టు మార్గదర్శకాలు కూడా ఇచ్చింది. రాష్ట్రాల శాసనసభలు ఆమోదించి పంపిన బిల్లులకు సమ్మతి తెలిపే అంశంలో సుప్రీంకోర్టు కీలక తీర్పు వెలువరించింది. ఈ విషయంలో రాష్ట్రపతి, గవర్నర్లకు న్యాయస్థానం గడువు విధించడంపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సంధించిన ప్రశ్నలపై సుప్రీంకోర్టు సమాధానమిచ్చింది. పెండింగ్ బిల్లుల ఆమోదం కోసం రాష్ట్రపతి, గవర్నర్లకు గడువు విధించడం తగదని సీజేఐ జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలోని రాజ్యాంగ ధర్మాసనం స్పష్టం చేసింది. అయితే కారణం చెప్పకుండా గవర్నర్లు బిల్లులు వెనక్కి పంపలేరని వెల్లడించింది. ఈ మేరకు గతంలో ద్విసభ్య ధర్మాసనం ఇచ్చిన తీర్పును ధర్మాసనం పక్కన పెట్టింది. governor ఎలాంటి సమాచారమూ ఇవ్వకుండానే 10 బిల్లులను ఆమోదం లేకుండా నిలిపివేయడంపై 2025 ఏప్రిల్లో tamilnadu ప్రభుత్వం దాఖలు చేసిన కేసులో అది అక్రమమని, ఉద్దేశపూర్వకంగా చేసిన చర్య అని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. అలాగే బిల్లులపై నిర్ణయం తీసుకోవడానికి 3 నెలల గడువు కూడా కోర్టు నిర్ణయించింది. ఈ తీర్పుపై స్పందిస్తూ రాష్ట్ర బిల్లులకు సంబంధించి గవర్నర్లు, రాష్ట్రపతి ఎలా వ్యవహరించాలి, వారికి కోర్టు గడువులు విధించగలదా, ప్రవర్తనా విధానాన్ని నిర్ణయించగలదా అనే అంశాలపై స్పష్టత ఇవ్వాలని రాష్ట్రపతి సుప్రీంకోర్టును కోరుతూ రిఫరెన్స్కు పంపారు. రాష్ట్రపతి లేదా గవర్నర్లపై గడువులు విధించే అధికారం కోర్టుకు లేదు. గవర్నర్లు బిల్లులను నిరవధికంగా నిలిపివేయలేరు. అలా దీర్ఘకాలం చర్యలు తీసుకోకుండా ఉంటే అప్పుడు పరిమిత న్యాయపరమైన సమీక్ష అనుమతించవచ్చని పేర్కొంది. నిర్ణయం తీసుకోకపోయినా అది ఆమోదించినట్టే అనే భావన భారత రాజ్యాంగంలో ఎక్కడా లేదని పేర్కొంది. రాష్ట్రపతి గాని governor గాని పెండింగ్లో ఉన్న బిల్లులపై నిర్ణయం తీసుకోవడానికి స్పష్టమైన గడువులు విధించలేమని సుప్రీంకోర్టు పేర్కొన్న సమంజసమైన సమయంలో నిర్ణయం తీసుకోవాల్సిందే అని కూడా స్పష్టం చేసింది. ఆర్టికల్ 200 కింద గవర్నర్లకు విచక్షణాధికారం ఉంటుంది. అయితే దాన్ని అపరిమితంగా వినియోగించలేరు. గవర్నర్లు ఎల్లకాలం బిల్లులను పెండింగ్లో ఉంచలేరు. అలాంటప్పుడు జ్యుడిషియల్ రివ్యూ ప్రారంభమవుతుందని తెలిపింది.
గవర్నర్లు, రాష్ట్రపతి అధికారాలలో supreme court జోక్యం చేసుకుంటుందని కేంద్ర ప్రభుత్వం ఆరోపించింది. వివాదాస్పద అంశం ఏంటంటే, ఏప్రిల్ 8న వెలువడిన తీర్పు ప్రకారం పరిశీలన కోసం పంపిన బిల్లులపై గవర్నర్లు 3 నెలల్లో నిర్ణయం తీసుకోవాలి అని గడువు విధించడం. సెప్టెంబర్లో ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ నేతృత్వంలోని 5 మంది న్యాయమూర్తుల ధర్మాసనం తీర్పును రిజర్వ్ చేస్తూ, ఒక రాజ్యాంగ అధికారి తన కర్తవ్యాలను నిర్వర్తించకుండా ఉంటే supreme court చూస్తూ ఉండదని కేంద్రానికి స్పష్టం చేసింది. భారత రాజ్యాంగంలో governor ఎవరు? అతనికి ఉన్న అధికారాల హద్దులు ఏమిటి? ఎప్పుడు ఆయన వ్యవహారం రాజ్యాంగబద్ధం, ఎప్పుడు కాదు? ఈ ప్రశ్నలన్నింటికీ supreme court అనేక సందర్భాల్లో స్పష్టమైన మార్గదర్శకాలు ఇచ్చింది. governor స్వతంత్రంగా ప్రభుత్వ పాలన చేయలేడు. మంత్రివర్గం ఇచ్చే సూచనల ప్రకారం మాత్రమే వ్యవహరించాలి. ఈ విషయాన్ని కోర్టు ఎస్ఆర్ బొమ్మై, నాబం రెబియా కేసులలో చాలా కఠినంగా చెప్పింది. అలాగే ప్రభుత్వం సూచించిన ఫైల్స్ ను governor నిరవధికంగా నిలిపివేయలేడు. ఫైళ్లను ఆలస్యం చేసే అధికారం గవర్నర్కు లేదు. ఆలస్యం ప్రజాస్వామ్యానికి విరుద్ధమని కూడా స్పష్టం చేసింది. అంటే మంత్రివర్గం పంపిన ఫైల్స్ ను governor తిరస్కరించలేడు. న్యాయపరమైన అభ్యంతరం ఉంటే త్వరగా చెప్పాలి. నిరవధికంగా నిలిపి ఉంచకూడదు. governor పాత్ర రాజ్యాంగబద్ధమైనది, రాజకీయమైంది కాదు. governor రాజకీయాల్లో జోక్యం చేసుకోవడం రాజ్యాంగ విరుద్ధమని supreme court governor పాత్రను గతంలో నిర్వహించింది. governor కేవలం సంతకం చేసే రాజ్యాంగ పదవి. లా అండ్ ఆర్డర్ పేరుతో ప్రభుత్వం మార్చే అధికారం గవర్నర్కు లేదని supreme court ఎస్ఆర్ బొమ్మై కేసులో తెలిపింది. governor నివేదిక ఆధారంగా రాష్ట్రపతి పాలన విధించడం చాలా పరిమిత హక్కు. దాన్ని దుర్వినియోగం చేయకూడదు. అంటే governor నివేదికపై పూర్తి జ్యుడిషియల్ రివ్యూ జరుగుతుంది. దురుద్దేశం ఉంటే రద్దు చేయవచ్చు. governor కేవలం రాజ్యాంగ రక్షకుడు మాత్రమే. governor ప్రజాస్వామ్య రక్షకుడు మాత్రమే, ప్రభుత్వ యజమాని కాదు. ప్రజల ఇష్టానుసారం నడుచుకోవాలి. governor ఒక రాజ్యాంగ పదవి. ఆ పదవికి శక్తి ఉంది. కానీ ఆ శక్తికి సరిహద్దులు కూడా ఉన్నాయి. వాటిని దాటితే supreme court జోక్యం చేసుకుంటుంది అని స్పష్టం చేసింది.